సాహోరా బాహుబలి.
ఇప్పుడు ఆయన వీడియో తీసి.
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లోతు ఎంత ఉందో టెస్ట్ చేయాలి కాబట్టి వీనికి ఇది వస్తుందంట అజయ్ గానికి.
ఏ, పరిగెత్తి దుంకుతావా?
చెప్పులు ఇప్పేరా.
ఇప్పుడు ఆయన వీడియో తీసి.
ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లోతు ఎంత ఉందో టెస్ట్ చేయాలి కాబట్టి వీనికి ఇది వస్తుందంట అజయ్ గానికి.
ఏ, పరిగెత్తి దుంకుతావా?
చెప్పులు ఇప్పేరా.
రెడీ, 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 నిదానం. లోతు కనుక్కోవడానికి అయితే ఫస్ట్ ఒక మనిషిని అయితే దింపించామన్నమాట మనము లోతు టెస్టింగ్కి. వానికి బాగా ఈది వస్తుంది కాబట్టి వాడిని దింపించినాం అనమాట. ఉన్నాను రా మీరు, సరే, నువ్వు నిలబడరా, నిలబడు. ఫుల్ ఉందా లోతు? కొంచెం ఉందా? నువ్వు నిలబడుకుంటా ఉంది. గడ్డ. ఆ? సరిపోయిందా? ఓ, ఇంకేం లేరా, సరిపో. Okay, done. ఉండు, ఉండు, ఉండు. ఇప్పుడు లోపల నుంచి, లోపల నుంచి చేతులు పైకి పెట్టుకో. కట్టేసింటాం నీకు ఇప్పుడు. చేతులు పైకి పెట్టుకో, వీడియో పైకి పెట్టుకో. అట్లా. కట్టేసింటాం రెండు. లే. సరే. నిదానం, నిదానం. ఓ! నిలబడుతుందా ఇంతకీ? అరే, నిలబడుతుందా? నిదానం, నిదానం. ఏ, అది ఉంగటం పైనకి పోతాందిలే. దించుకో. ఉండరా, ఉండరా, హరి, ఫస్ట్ అది ఉంగటం పీక్కోండి రా కిందకి. రాకపోతే మళ్ళీ ఇబ్బంది అయింది. దింపురా నీట్గా. రోలర్ కిందకి దింపురా. రోల్ దింపు, ఇంకా, ఇంకా రాలా. Okay, straight, straight, straight రాలేదు అది. ఆ? నీకంతా అది ఏరోప్లేన్ ఎగురుతానట్లుంది.
ఈ పక్క ఇంకా కొట్టరా. ఏ, ఈ పక్కరా.
One, two, three, start.
ఇప్పుడైతే మేకింగ్ వీడియో చేస్తున్నారు.
Ready, one.
చత్రపతిని నీళ్ళలో నుంచి లేపేది ఇది అంతా.
ఓకేనా? Ready, one, two, three, start. Okay, ఆ టాప్ కూడా.
రెడీ? పట్టుకోరా, తాడు పట్టుకో.
వెనక్కి పట్టుకో.
Ready, one, two, three, start. Okay.
ఇప్పుడైతే అది అయిపోయింది. ఇప్పుడు నీళ్ళకి దిగి మళ్ళీ మనము పైకి వచ్చేది అయితే తీస్తాము, అదైతే చేయండి.
ఓకేనా?
పెట్టింది మీ అక్క ఆల్రెడీ. ఎవరికప్పా?
చేతులు మునగలేదప్పా.
నీకు 2000, నాకు 200. మారేలేదు, మారేదంటే పాటికి ఎవడైనా జోబులో పెట్టేసుకుంటారు కదరా.
ఏ రుద్ర, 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 పడిపోయా, పడిపోయా, పడిపోయా. ఇంక వాడే పట్టుకో, పీకంటారు, పీకంటారు, ఏం లేదు. This is
తొక్కు తినిపోయినా. ఉండు, ఉండు.
అమరామే! కడిగేసాడు అట్లా.
ఉన్నాడు. ఇక్కడ వదిలేశాడు.
ఇప్పుడు వచ్చినా కూడా అట్లే కెమెరా చూడు.
మునిగిపోతాను కదా నీళ్ళకి. చాలా లూజ్ ఉంది.
స్టార్ట్. కాదు, కాదు, ఇటు ఉన్నావు కదా, ఇప్పుడు లేస్తావు, కొంచెం ఇట్లా లేస్తావు, లేచి ఇట్లా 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 అని ఇట్లా చూస్తావు అంతే. ఇంకోతూరి, ఇంకోతూరి, రెడీ? వన్, టూ, త్రీ, మునుగు, మునిగి తలకాయ అనుకొని లేయి.
నువ్వు స్టార్ట్ చెప్పు, నేను మునిగి లేచి ఇట్లా అంటా.
స్టార్ట్. పైకి లేయాల అంటున్నా.
పైకి, ఫుల్ పైకి లేయాల.
పైకి లేయాలి ఇప్పుడు కొంచెం. చేతులు పీక్కోండి మీరు కావాలంటే.
ఇది ఏం తీసేద్దా ఇదేమి?
ఏం కాదు, చాలా అవుట్ నుంచి తీస్తానే ఉన్నారు మెమరీ. స్టార్ట్, మునుగు.
హాయ్ గైస్, అజయ్ గాంధీ, అజయ్ గాంధీ అయితే అయిపోయింది ఈరోజు.
ఇంతకీ ఆడు చచ్చుంటాడా, బతికుంటాడా?
వాడు చచ్చే ఉంటాడన్నా.
ఇంతసేపు ఎక్కడ బతుకుతాడన్నా?
ఇంకేం బతుకుతాడు, ఖచ్చితంగా చచ్చే ఉంటాడు.
అయితే పందెం.
వాడు చచ్చే ఉంటాడని నా పందెం 500 అన్నా.
నా పందెం 800 అన్నా.
1000 రూపాయలు నా పందెం.
నా పందెం 1200. నాది 1500 అన్నా.
ఖచ్చితంగా బతికుంటాడని నా పందెం 2000. రేయ్! లాగండ్రా! నాకు తెలుసురా ఆడు చావడని. ఆడి బాడీ బాక్స్ ఆఫీస్.